హాయ్ అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు వచ్చేసి నేను రెడ్మెన్ సెక్షన్స్లో ఉన్నాను. రెడ్మెన్ సెక్షన్స్లో నా బ్యాక్ సైడ్ మొత్తం వచ్చేసి dresses collections, new types of dresses. మనకి ఏ టైప్ కావాలంటే ఆ టైప్ dresses కలెక్షన్స్ ఉన్నాయి. 3 పీస్ సెట్ ఉన్నాయి, 2 పీస్ సెట్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి, నార్మల్ వేర్ కూడా ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. And medium to XXL, XXXL, 4XL, 5XL వరకు కూడా ఉన్నాయండి. కలెక్షన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. And different types of models, different types of designs కూడా మన దగ్గర ఉన్నాయి. ఇదిగోండి, ఎంబ్రాయిడరీ వర్క్ తో ఉన్నాయి, we cut లో ఉన్నాయి అండ్ ఫ్రాక్ మోడల్ లో కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ టైప్ లో ఉన్నాయి. Peach green with white colour combination, full embroidery work తో వస్తుంది మనకి ఫ్రంట్ లో వచ్చేసి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి ఇవన్నీ. అండ్ ఇన్ సేమ్ పీసెస్ లో మనకి చాలా చాలా సైజెస్ లో కూడా ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైజెస్ కూడా ఉన్నాయి. బాగుంది కదండి ఈ కలర్ కాంబినేషన్, పీచ్ పింక్, చాలా పింక్ కలర్, లైట్ కలర్స్ లో డార్క్ కలర్స్ లో కానీ మనకి ఏ వీవింగ్ లో కావాలంటే లాంగ్ ఫ్రాక్స్ లో కూడా. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ గా లాంగ్ ఫ్రాక్ సూపర్ ఉందండి. చూడండి, ఎల్లో కలర్ లో విత్ అనార్కలి డిజైన్ తో వస్తుంది. ఇది we cut లో వస్తుంది with full hand made work అండి. ఇది క్లాత్ వైజ్ కూడా చాలా చాలా బాగుంది. రీజనబుల్ ప్రైజెస్ అండి ఇవన్నీ. నచ్చిన వాళ్ళు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను ఏదైతే ఓపెన్ చేస్తున్నానో పీస్ అది brick colour, different different sizes. ఇవన్నీ వచ్చేసి పార్టీ వేర్ dresses అండి. Full party wear dresses and customers కూడా వచ్చారు. And 2 piece set, 3 piece set కూడా ఉన్నాయి. అండ్ లాంగ్ ఫ్రాక్స్ లో ఇవన్నీ వచ్చేసి పార్టీ వేర్ dresses అండి. హెవీ హెవీ హెవీ, చాలా హెవీ అండి. హెవీ లుక్ లో కూడా మనకి చాలా బాగున్నాయి. కలర్స్ వీవింగ్ కూడా చూస్ చేసుకోవచ్చు. జస్ట్ వన్ వన్ పీస్ లో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ గా అన్ని ఉన్నాయి చూడండి. ఇవి కూడా ఇవి వచ్చేసి బ్రైడల్ లుక్ లో మనకి లెహంగాస్ అండ్ టాప్ అండి. ఇది వచ్చేసి ఇవన్నీ అవే అండి, ఫుల్ సెట్ మొత్తం అవే, ఈ ర్యాక్ మొత్తం అవే. ఇంకా ఉన్నాయి కలెక్షన్స్. అండ్ ఇవి జస్ట్ నార్మల్ గా మేము చూపిస్తున్నాము ర్యాక్స్ లో ఉన్నవన్నీ. అండ్ అన్ని కూడా నేను లైవ్ ఛానల్స్ లో నేను చూపిస్తాను. సో లైవ్ ఛానల్స్ ని కూడా ఫాలో అవుతుండండి కంపల్సరీగా. నెక్స్ట్ వచ్చేసి 2 పీస్ సెట్ లో ప్యూర్ కాటన్ వీవింగ్ లో కూడా ఉన్నాయి మనకి. XL, double XL. ఇదిగోండి, ఇది వచ్చేసి డబల్ XL. Stock చూడండి, స్టాక్ అయితే చాలా చాలా ఉంది. ఒక లాంగ్ వీడియో చేస్తున్నాము చూడండి. స్టాక్ చూడండి ఒకసారి, స్టాక్ అయితే ఫుల్ గా. యాక్చువల్లీ ఇది ఇంకా హాఫ్ స్టాకే, ఆల్రెడీ స్టాక్ తేగానే స్టాక్ అయితే చాలా వాష్ అవుట్ అయిపోయింది మన దగ్గర. ఇంకా హాఫ్ స్టాక్ ఇంకా ఉంది. ఈ దసరా సీజన్ కి మళ్ళీ స్టాక్ వస్తూనే ఉంటుంది. ఇది ఆఫీస్ వేర్ కి, రెగ్యులర్ స్మాల్ ఫంక్షన్స్ కి కూడా వేర్ చేయడానికి కూడా బాగుంటాయి. ఇందులో ఈ టైప్ ఆఫ్ లో అయితే చాలా వెళ్ళిపోయాయి. ఆఫ్లైన్ లో కూడా, ఆఫ్లైన్ లో అండ్ ఆన్లైన్ లో కూడా నేను చూపించాను ఈ dresses. వైట్ వీవింగ్ లో కూడా చాలా ఉన్నాయి. White and white 2 piece set చూడండి స్టాక్ ఎంత ఉందో. స్టాక్ అయితే చాలా చాలా ఉందండి. అండ్ ఇవి వచ్చేసి లెహంగాస్. లెహంగాస్ కూడా కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. స్టార్టింగ్ రేంజ్ 1500, 2000 రేంజ్ నుంచి కూడా ఉన్నాయి. బనారస్ మోడల్ అండి ఇవి వచ్చేసి. అండ్ బాందిని డిజైన్స్ లో కూడా ఉన్నాయి, బనారస్ లో కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి బాందిని డిజైన్ లో వచ్చింది లెహంగాస్ టాప్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నైట్ వేర్స్ చూద్దామండి ఒక్కసారి. నైట్ వేర్ కలెక్షన్స్ లో ఇవి వచ్చేసి స్పన్ నైటీస్ అండి. స్పన్ నైటీస్ లో కూడా మనకి 3XL size, 4XL size వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఫీడింగ్ టాప్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫీడింగ్ టాప్స్, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఇప్పుడు స్టాక్ వచ్చేసి ఫీడింగ్ టాప్స్ అండి అవి వచ్చేసి. ఇవన్నీ వచ్చేసి కాటన్ నైటీస్ మొత్తం 300, 250 మనకి మార్నింగ్ చూపించాను కదా, సో ఆ రేంజ్ లో కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి frock model, elastic model nighties అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పన్ నైటీస్ ఫ్రాక్ మోడల్ ఇవి. అండ్ ఇవి వచ్చేసి స్పన్ నైటీస్, ఫుల్ ర్యాక్ మొత్తం స్పన్ నైటీసే అనమాట అవన్నీ వచ్చేసి. అండ్ 5XL sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి మన దగ్గర. అండ్ నైట్ వేర్ కలెక్షన్ కూడా ఉందండి. ఇది నైట్ వేర్ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి నైట్ వేర్ కలెక్షన్. ఇంకా చాలా చాలా ఉన్నాయండి, స్టాక్ అయితే లోపల ఉంది. అండ్ ఇవి అండి collections. Only half of the part నేను చూపించాను. ఇంకా గోడౌన్లో చాలా ఉన్నాయి కలెక్షన్స్, వస్తున్నాయి. సో వెళ్ళిపోతూ ఉంటాయి, వస్తూనే ఉంటాయి కలెక్షన్స్ అయితే. ఇలాంటి కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయండి మన దగ్గర. సో లైవ్ ఛానల్స్ ఫాలో అవుతుండండి. స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna Colony road number 2, Sunshade hospital opposite line లోనే ఉంటుంది. డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. అండ్ కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435 అండి. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆర్ కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వీడియో కాల్ కూడా చేయొచ్చు. ఏవైతే ఆన్లైన్లో చూపిస్తూ ఉంటానో అవన్నీ మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. కంపల్సరీగా ఈ దసరా సీజన్లో మీరు స్టోర్కి విజిట్ అవ్వచ్చు, పర్చేస్ చేయొచ్చు. Thank you అండి. Next video.